వాళ్ళకి లేదు.
హ్మ్.
అందుకే వాళ్ళు కమిట్ అయ్యి రాసి ఇచ్చేశారు.
హ్మ్.
ఏజెంట్ రాసి ఇచ్చేసి రిటర్నింగ్ ఆఫీసర్ రాసి ఇచ్చేసాక ఈసీ ఎట్లా కంప ఆపుతుంది ఎలక్షను?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కింద ఒకడు ఆ స్పాట్లో ఉన్నటువంటి, ఇప్పుడు ఒక ఎస్ఐ గారు ఉన్నారు ఫీల్డ్లో, ఆ ఎస్ఐ గారు ఇక్కడ మర్డర్ జరిగిందని కమిషనర్కి చెప్తే అప్పుడు రావాలా వద్దా, డీసీపీని పంపించాలా ఏసీపీని పంపించాలని ఆలోచిస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ముందు మీరు వచ్చేయండి తర్వాత చూసుకుందాం, ఏరియాలో శవాలు ఎతుకుదామంటే ఎట్లా కుదురుతుంది?
హ్మ్. హ్మ్. అసలు రిగ్గింగ్ జరిగిందా లేదా అనేది ఎవరు డిసైడ్ చేయాలి?
రిగ్గింగ్ ఇందులో ఉండదండి. రిగ్గింగ్
అంటే వీళ్ళు చెప్పే రీజన్ అదే కదా, ఎందుకు ఈవీఎం పగలగొట్టారు అంటే రిగ్గింగ్ జరిగింది, టీడీపీ వాళ్ళు రిగ్గింగ్ చేశారు.
అంటే రిగ్గింగ్ పదం మారిపోయింది ఇప్పుడు.
అదే. హ్మ్.
బూత్ క్యాప్చరింగ్ రిగ్గింగులు కాదు ఇవి.
బూత్ క్యాప్చర్. హ్మ్.
వీటిని ఏంటంటే ఎదుటి వాళ్ళని ఓటేయనీయకుండా చూడటం.
హ్మ్.
బేసిక్గా మన వాళ్ళని ఓటేయనీయటం, అవతల వాళ్ళని ఓటేయనీయకపోవడం అనేటటువంటిది రిగ్గింగ్ కాదు.
హ్మ్. తమ పార్టీకి ఓటేయించుకోవడం
వన్ సైడెడ్గా వేయించుకోవడం రిగ్గింగ్ అంటారు.
అంటే వీళ్ళు చెప్పింది అదే కదా, వరుసగా టీడీపీకి ఓట్లు వేయించేశారు అంతకు ముందు, ఆ ముందు వీడియో కూడా రిలీజ్ చేస్తే తెలుస్తుంది అనేది కదా నేను కాసు రేజ్ చేసిన పాయింట్.
అంటే వేయించుకోవడం అంటే రిగ్గింగ్లో పాయింట్ ఏంటంటే ఒకడే కూర్చుని అన్నీ గుద్దేయటం.
అదే, అవును, అంతే.
ఇక్కడ అట్లా జరగల, జనం వచ్చారు, ఓటేశారు, కానీ వైసీపీ వాళ్ళని రానీలా, అది రిగ్గింగ్ అనరు.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
రిగ్గింగ్ అంటే ఒక నలుగురు ఐదుగురు వచ్చి కూర్చునో లేకపోతే ఒకడు వచ్చి కూర్చుని వాడే అందరి పేర్లను గుద్దేయడాన్ని రిగ్గింగ్ అంటారు.
హ్మ్. అవును. హ్మ్.